హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ సొరకాయ దప్పలం. సొరకాయ పులుసుని ఎప్పుడూ ఒకేలా కాకుండా నేను చూపించిన పద్ధతిలో ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ sorakaya pulusu చేసుకోవడానికి నేను ఒక పెద్ద టమాటో, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, ఒక ములక్కాయ, అర కేజీ సొరకాయని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ములక్కాయ లేని వారు ములక్కాయని స్కిప్ చేసుకోవచ్చు. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో నీళ్లు పోసి నానపెట్టుకొని ప్యాన్లో పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ కందిపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో వేసుకున్నవన్నీ కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని పూర్తిగా చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకుని పక్కనుంచుకోవాలి. sorakaya pulusu చేసుకోవడానికి మట్టి దాకలోకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక అందులో ఒక స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. అవి వేగాక అందులో అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతున్నప్పుడు అందులో పావు స్పూన్ ఇంగువ వేసి కలుపుకొని దాకలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సొరకాయ, ములక్కాయ, టమాటో ముక్కలు వేసుకుని అందులో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఉప్పు పసుపు సొరకాయ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్న తరువాత దాకపైన మూత పెట్టుకొని ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా ముక్కలన్నీ బాగా ఉడికించుకున్న తర్వాత దాకపైన మూత తీసి సొరకాయ ముక్క మెత్తగా ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని అందులోకి ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పొడి వేసుకుని మీరు తినే కారాన్ని బట్టి ఒకటి లేదా రెండు స్పూన్ల కారం వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ముందుగా నానపెట్టుకున్న చింతపండు పులుసు తీసి పోసుకొని అందులోనే సొరకాయ పులుసుకు సరిపడా నీళ్లు పోసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దాకపైన మూత పెట్టుకొని సొరకాయ పులుసులో నూనె పైకి తేలి పులుసు కొద్దిగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. sorakaya pulusu మీరు ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నారో ఆ కన్సిస్టెన్సీకి సరిపడా ఉడికించుకోండి. పులుసు దగ్గరికి ఉడికిన తరువాత అందులో చిన్న బెల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని దించేసుకుంటే sorakaya pulusu రెడీ అయిపోతుంది. ఈ సొరకాయ పులుసుని సొరకాయ దప్పలం, anapakaya pulusu, ఆనపకాయ దప్పలం అని కూడా పిలవచ్చు. ఇలా ప్రత్యేకంగా మసాలా పొడి వేసి చేసే sorakaya pulusu అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.